రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
దిలీప్ రాజా దర్శకత్వంలో రూపొందుతున్న బాబు జగజ్జీవన్ రామ్ బయోపిక్ బాబూజీ భారత చలనచిత్ర రంగంలో చిరస్థాయిగా మిగిలిపోతుందని జగజ్జీవన్ రామ్ కుమార్తె మీరా కుమార్ కుమారుడు డాక్టర్ అన్షుల్ అవిజిత్ అన్నారు. స్థానిక రత్నం ప్యాచ్యూన్ కళ్యాణ మండపంలో ఆదివారం జరిగిన బాబూజీ సినిమా షూటింగ్కు క్లాప్ ఇచ్చారు. జగజ్జీవన్ రామ్ పాత్రను చూస్తుంటే వాస్తవంగా నిజమైన జగజ్జీవన్ రామ్ను చూసిన అనుభూతి కలుగుతుందని పేర్కొన్నారు. సమర్థుడైన దర్శకుడు దిలీప్ రాజా కావడంతో ఈ సినిమాను పాన్ ఇండియా సినిమాగా నిలిచిపోతుందని చెప్పారు. దర్శకుడు దిలీప్ రాజా మాట్లాడుతూ మాటలు చెప్పే కన్నా చేతల్లో సినిమా చూపిస్తున్నా అన్నారు. హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా డబ్బింగ్ చేస్తామని చెప్పారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో జగజ్జీవన్ రామ్ పాత్ర దొరికిందని టైటిల్ రోల్ పోషిస్తున్న మిలిటరీ ప్రసాద్ చెప్పారు. షూటింగ్లో ఉత్తరప్రదేశ్ నటుడు అమీర్ చౌదరి, దేవిశెట్టి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
I think today is very happy day in my life because uh, it's a privilege me to have Anshulji here. Uh, you know well about Anshulji. Uh, he is the grandchild of uh, Babu Jagjivan Ram sir and he is son of former Meera Kumar Madam ji. So, and officially he is the national spokesperson to All India Congress Committee. Uh, when I invited him to attend the shooting, he accepted and he arrived. He has given the clap also. Uh, why I am speaking in English is a reason. ఆయనకి అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. అక్కడి నుంచి ఢిల్లీ నుంచి వచ్చి దీంట్లో పాల్గొనడానికి వచ్చినందుకు మా ఫిలిం యూనిట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వందేళ్ల క్రితం నుంచి స్టోరీ కాబట్టి దీనికి I'm taking much time for making this because we have started since hundred years back. So we are taking long time, one by one చేసుకుంటూ వస్తున్నాం. ఇక నెక్స్ట్ అన్షుల్ గారు కూడా వచ్చారు కాబట్టి నెక్స్ట్ షెడ్యూల్లో జగజ్జీవన్ రామ్ గారి భార్యకేసి ఆయన ఆవిడ, అలాగే సుభాష్ చంద్రబోస్కి వేసే ఫిల్మ్ యాక్టరు భగత్ సింగ్, ఇలాంటి ఆల్ క్యారెక్టర్స్ కూడా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ ఎక్కడ ఏంటి అనేది చెప్తాం. ఇది రెండో షెడ్యూల్లో భాగమే జరుగుతూ ఉంది. సో రోజు నేను మాట్లాడతాను, నాకన్నా ఢిల్లీ నుంచి వచ్చిన వారితో మాట్లాడించడం, వారి నుంచి వివరాలు తీసుకోవటం మంచిది. I'm requesting Mister Anshulji to address the media people concerning this shooting and making of the Babuji movie.
Gives me great pleasure and it's a privilege to be here on the location of the biopic of my grandfather, my beloved grandfather, Babu Jagjivan Ram, and I thank Dilip Raja Garu, who is the director of this wonderful movie, for inviting me to this particular location. My grandfather, Babu Jagjivan Ram, was much loved by the people of Andhra Pradesh, of Tenali, and he got a lot of strength and all his resolve to fight for the downtrodden from the people here, the love that he got. And that love, I am delighted to say, by coming here, next to me is the wonderful, my <laughs> grandfather who plays the character Gandhiji is here, uh, Chandu Garuji is here. I'm very happy that everyone is here. And that love that the people of this state showed my grandfather, the affection, wo pyar, that affection still continues with my mother and also with me here because of the reception I got. So I wish uh, Dilip Raja Garu the very best in making this monumental movie on the life of Babuji and his resolve, his commitment, his struggle, his challenge.
Uh, and I wish him all the best. It will be a wonderful movie. I look forward to seeing you. It was great to have a clap here and meet the wonderful actors beside me. Thank you very much. I look forward to coming to Tenali again. Thank you.
Biopic మనం ఇంతకు ముందు నుంచి తీస్తున్నారు. అంతా కొన్ని షెడ్యూల్, ఒక షెడ్యూల్ వరకు దాదాపు పూర్తి అయిపోయింది. అన్నిటికంటే అదృష్టం ఏంటంటే బయోపిక్ చేయటమే ఒక అదృష్టం. బాబు జగజ్జీవన్ రావు గారి ఫ్యామిలీ మెంబర్స్తో కలవటం అనేది కూడా ఒక పెద్ద అదృష్టంగా భావించి ఈరోజు ఆయన మరి ఢిల్లీ నుంచి ఇక్కడికి రావటం, మా దీంట్లో పార్టిసిపేట్ చేసి మా అందరినీ మమ్మల్ని సంతోషంగా ముందుకు నడిపించటం, ఇదంతా ఏదో కల్లాగా అయిపోతుంది. ఆయన వస్తారని మనం అనుకోలేదు. ఎంత ఖాళీలో ఉండి కూడా, మరి ఇంత ఎమర్జెన్సీలో ఉండి కూడా వారు వచ్చి రావటం జరిగింది. చెప్పంగానే దిలీప్ రాజా గారు చెప్పంగానే ఒప్పుకుని ఇక్కడికి రావటం, ఇదంతా కల్లాగా జరిగిపోతుంది. Thanks lot.
I will welcome our A I C C spokesperson and grandson of our freedom fighter and cabinet minister for a long time and also deputy prime minister, and also is the one who, who was the, for a long time as a parliamentarian. Not only him, his grandfather, his mother, Meera Kumari garu, is also a parliamentarian and well educated. If I am not wrong, she is I F S and I F S, Indian Foreign Service, and also she is the Speaker of the Indian Par Indian Parliament. First of all, I welcome him to the our Tenali town and Andhra Pradesh. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మన అన్షుల్ అభిజిత్ గారిని తెనాలికి స్వాగతిస్తూ, ప్రస్తుతం దీనికి అంతకీ కారణమైనటువంటి మన దిలీప్ రాజా గారు ఉన్నారు, ప్రభాకర్ రావు గారి అబ్బాయి. వాళ్ళకి మొట్టమొదటి నుంచి స్వాతంత్ర్య పోరాటంలో కానీ తమ దేశ పరిస్థితుల మీద కానీ చాలా అవగాహన ఉంది, భక్తి ఉంది, మంచితనం ఉంది. అందుకనే ఆయన దీనికి లాభం ఎంత వస్తుందో ప్రక్కమడ పెట్టి జగజ్జీవన్ రావు గారి యొక్క బయోపిక్ ని తీయడానికి మొదలు పెడతాం, అందులో భాగంగా అందరినీ పిలవటం, అందులో ఎంత ఖర్చు అయినా ఢిల్లీ నుంచి పిలిపించి, ఇంతకు ముందు ఒకసారి మీరా కుమార్ గారిని కూడా పిలిపించారు అనుకుంటా, if I'm not wrong. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని గారు కూడా పిలిపించటం. అలాగే ఇది సేవ, సినిమా రంగానికి చేసేటువంటి సేవే కాకుండా మన ప్రజలకు కూడా, ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు తెలుసుకోండి, ముఖ్యంగా అట్టడుగున్న ప్రజలు కూడా ఏ రకంగా పైకి రావాలి, చదువుకుంటే కష్టపడితే అందరూ పైకి వస్తారు, ఈ యొక్క అసమానతలు తొలగిపోతాయి, అందరికీ సమాన అవకాశాలు పొందేదాకా కష్టపడండి అని చెప్పేసి చెప్పేటువంటి విషయంలో భాగమే ఈ జగజ్జీవన్ రావు గారి యొక్క బయోపిక్ ఫిలిం అని మనం చేసుకుంటూ, ఎలా ఈ ఫిలిం పూర్తిగా సక్సెస్ కావాలని not only giving a good message to the public but also little bit more money to Dilip Raja గారు కూడా ఎలాంటి కనెక్షన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.